Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్ లబ్ధిదారులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం revanth reddy గారైతే మరో సువా చెప్పారు. మొత్తం అయితే ఎలక్షన్ టైంలో కాంగ్రెస్ హామీ తెచ్చింది కాబట్టి తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వీటిని ఆసరా పింఛన్ కాస్త చేయూత పింఛన్గా మార్చి వృద్ధుల వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇస్తామని చెప్పారు. ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి సంవత్సరాల పైన అవుతున్నా ఇంకా పింఛన్ అయితే కొత్త పింఛన్ అయితే ఇవ్వాలనేసి వృద్ధులు, వితంతులు, దివ్యాంగులు, ప్రతిపక్ష నాయకులు విమర్శ చేస్తున్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం revanth reddy గారైతే ఇప్పుడైతే పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. దీనికి సంబంధించిన ప్రణాళిక కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే తయారు చేసింది. మొత్తం అయితే అర్హుల జాబితా కూడా సిద్ధం చేసి పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. కాబట్టి ఎప్పటి నుంచి కొత్త పెన్షన్ ఇస్తారు, ఎవరెవరికి ఇస్తారు దానిపై వీడియో క్లారిటీ చెప్తే వెనుక చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికైతే ఎన్నో రోజుల నుంచి పెన్షన్ లబ్ధిదారులు అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. కొత్త పెన్షన్ అయితే ఇవ్వాలి, వృద్ధులు వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున అనేసి మొత్తం అయితే సీఎం revanth reddy గారు అయితే మొత్తం అయితే సువా చెప్పారు. మనకైతే పెన్షన్ అయితే పెంచి కొత్త పెన్షన్ అయితే ఇవ్వబోతున్నారు. వృద్ధుల వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున. మనకైతే ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా విమర్శ అయితే వస్తున్నాయి కాబట్టి ప్రతిపక్షాల నుంచి, ప్రజల నుంచి. ఈ నేపథ్యం మనకైతే నాలుగు వేల పెన్షన్ అయితే ముహూర్తం అయితే ఖరారు చేసింది రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పుడే మనకైతే రాష్ట్ర వ్యాప్తంగా ఇంటింటికి సర్వే కూడా పూర్తి చేశారు. జిల్లా కలెక్టర్ దగ్గర నుంచి నివేదిక కూడా తీసుకొని మొత్తం అయితే కసరత్తు అయితే పూర్తి అయిపోయింది. ఈ నేపథ్యంలో మనకైతే పెన్షన్ అయితే పెంచి కొత్త పెన్షన్ అయితే ఇవ్వబోతున్నారు. వృద్ధులు వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున. కాబట్టి ఎవరైతే అర్హత ఉన్న పెన్షన్ రాలేదో వాళ్ళకైతే లిస్టులో పేరు రాసుకున్నారు. ఎవరైతే అర్హత లేకపోయినా పెన్షన్ తీసుకున్నారో వాళ్ళకైతే లిస్టులో నుంచి పేరు తీసి ఆ నివేదిక మొత్తం సీఎంకే సమర్పించారు. అలాగే మనకైతే హెచ్ఐవి బాధితులకు సంబంధించి కూడా దరఖాస్తు అయితే ఆహ్వానం అయితే ఇచ్చారు. మంత్రి సీతక్క గారు అయితే దీనికి సంబంధించిన ప్రకటన అయితే చేశారు. మనకైతే హెచ్ఐవి బాధితులు కూడా కొత్త పెన్షన్ అయితే ఇవ్వబోతున్నారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా పదమూడు వేలకు పైన దరఖాస్తులు అయితే వచ్చాయనేసి మంత్రి సీతక్క గారు అయితే చెప్పారు. కాబట్టి ఈ నేపథ్యంలో మొత్తానికి అయితే యాభై వేల మంది పైనే హెచ్ఐవి బాధితులకు అయితే కొత్త పెన్షన్ అయితే ఇవ్వబోతున్నారు. అలానే మనకైతే ఎవరైతే అర్హత లేకుండా పెన్షన్ తీసుకున్నారో వాళ్ళకైతే పెన్షన్ అయితే కట్ చేసి మొత్తం అయితే కొత్త వాళ్ళకైతే పెన్షన్ అయితే ఇవ్వబోతున్నారు. అలానే మనకైతే ఎవరైతే అర్హత లేకుండా పెన్షన్ తీసుకుంటున్నారో వాళ్ళ పెన్షన్ అయితే కట్ చేసి మొత్తం అయితే కొత్త పెన్షన్ అయితే ఇవ్వబోతున్నారు. వృద్ధులు వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున. మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పంచాయతీ సంబంధించిన ఎలక్షన్స్ అయితే ఉన్నాయి కాబట్టి, అంటే సర్పంచ్ ఎలక్షన్స్ అయితే ఉన్నాయి కాబట్టి ఈ నేపథ్యంలో మనకైతే ఆగస్టు ఒకటి నుంచి ఈ పథకం అయితే అమలు చేసి, అంటే మనకైతే చేయూత పథకం కింద పెన్షన్ అయితే పెంచి కొత్త పెన్షన్ అయితే ఇవ్వబోతున్నారు ఆగస్టు ఒకటి నుంచి. అంటే ఈ నెల చివరి నాటికల్లా మనకైతే కొత్త పెన్షన్ అయితే ఇవ్వబోతున్నారు ఆగస్టు నెలకు సంబంధించింది. మొత్తం అయితే సువా అని చెప్పొచ్చు. ఇంకా ఎవరైనా దరఖాస్తు చేసుకోకపోతే త్వరగా దరఖాస్తు చేసుకోండి. కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి మీ ఆధార్ కార్డు అయితే రెడీ చేసుకోండి. కొంతమందికి అధికారులు అయితే ఇంటి దగ్గర వచ్చి పింఛన్ అయితే ఇస్తారంట, కొంతమందికి అధికారులు అయితే బ్యాంకులు జమ చేస్తారంట. మొత్తం అయితే ఆగస్టు నెలకు సంబంధించి అయితే ఈ నెల చివరి నాటి నుంచి, అంటే July చివరి నాటి నుంచి పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు సర్పంచ్ ఎలక్షన్స్ ముందే. కాబట్టి మొత్తం అయితే సువా అని చెప్పొచ్చు. కాబట్టి చాలా మంది పెన్షన్ లబ్ధిదారులకి అయితే ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన విలోకం చేసుకోండి. Thank you watching, thank you.